నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting bowls ఈరోజు bellam kommulu recipe చూపించబోతున్నానండి. పర్ఫెక్ట్ రెసిపీ అండి. కొలతలన్నీ కూడా పక్కాగా చూపించబోతున్నాను. మీకు పాకం కూడా మిగిలిపోకుండా కరెక్ట్గా ఎంతెంత క్వాంటిటీలు తీసుకోవాలి, పాకం ఎలా రావాలి అన్నీ కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. చాలా బాగా వస్తాయండి. నెల రోజులు నిల్వ కూడా ఉంటాయి. వీటినే ఇంకొక స్టైల్లో కూడా చేస్తారు, శనగపిండితో మురుకుల్లా చేసి చేస్తారనమాట. వాటిని కూడా bellam kommulu లేదా బెల్లం మురుకులు అని కూడా అంటారు. అంటే తీసుకునే ఇంగ్రీడియంట్స్ ఇంకా చేసే విధానం కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడైతే గోధుమ పిండితో ఈ bellam kommulu ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. ఇలా కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ షాప్స్లో అయితే ప్యూర్లీ మైదాతోనే చేస్తారు. ఇక్కడ మైదా వేయకపోయినా బాగానే వస్తాయండి, ప్రాబ్లం ఏం లేదు. సో మైదా వద్దనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేసి మొత్తం గోధుమ పిండే తీసేసుకోండి. పిండి మొత్తం కలిపి అరకిలో ఉంటుందండి. అరకిలో పిండికి కొలతలు చూపిస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే యాభై గ్రాములు అంటే వన్ థర్డ్ కప్ బటర్ని కరిగించి వేడివేడిగా వేసేయండి. వెన్న లేకపోతే నెయ్యి వేసుకోండి. స్వీట్ కదా, నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెన్న నెయ్యి రెండు లేకపోతే అప్పుడు థర్డ్ చాయిస్గా ఆయిల్ వేసుకోండి. ఏదైనా వేడి చేసే వేసుకోవాలి. వేసిన తర్వాత ముందులా స్పూన్తో కలిపి తర్వాత చేత్తో బటర్ మొత్తం పిండిలో బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేయాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత పిండిని ఇలా గట్టిగా నొక్కితే ఉండకట్టాలన్నమాట. ఇలా ఉండకట్టిందంటే వేసిన బటర్ పిండికి కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇలా ఉండకట్టకుండా పిండి పొడి పొడిగా అయిపోతుంది అంటే కనుక ఇంకొంచెం బటర్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను వేసిన యాభై గ్రాముల బటర్ పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోండి. చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ పిండిని ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదండి. ఒక ఐదు లేదా పది నిమిషాలలా పక్కన పెట్టేస్తే చాలు. పది నిమిషాల తర్వాత పిండిని మరొక రెండు మూడు నిమిషాలు బాగా ఒత్తుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోంచి కొద్ది కొద్దిగా ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసి చపాతీ కర్రతో ఇలా ఫ్లాట్గా రోల్ చేసుకోండి. మరీ పలుచగా రోల్ చేసేసుకోవద్దండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఈ మందంలో ఉండాలన్నమాట. అంటే పావించి మందంలో రోల్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వైపులా అంచుల్ని కట్ చేసేసి స్క్వేర్గా చేసుకోండి. ఇలా కట్ చేసి తీసేసిన అంచుల్ని మళ్ళీ చపాతీలా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని మూడు భాగాలుగా చేసి అర ఇంచు గ్యాప్తో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకుని వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద అస్సలు వేయించకూడదు. మీడియం ఫ్లేమ్ మీద అయితేనే ఇవి లోపలి వరకు చక్కగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. అన్నీ వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టేసేకండి. ఒక రెండు మూడు నిమిషాలు అలా కొంచెం సెట్ అయిన తర్వాత గరిటెతో కలుపుతూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడతాయండి. అయినా సరే మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకోండి. ఒక పది నిమిషాలకి kommulu ఇలా మంచి గోల్డెన్ కలర్లో వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకోండి. ఇలానే మిగిలినవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. లోపల టెక్స్చర్ కానీ బయట టెక్స్చర్ కానీ చూడండి, సేమ్ బిస్కెట్స్ లానే గుల్లగా చాలా క్రిస్పీగా ఉన్నాయి చూడండి. వీటిని కావాలంటే ఇలానే తినేసేయచ్చండి, ఇలా కూడా చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు మనం చేసుకునేవి bellam kommulu కాబట్టి వీటికి ఇప్పుడు పాకం ఎలా చేసుకోవాలో చూద్దాము. పాకం కోసం కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకోండి, కలపడానికి వీలుగా ఉంటుంది. ఇందులో రెండున్నర కప్పుల బెల్లం వేస్తున్నాను. మూడు కప్పుల పిండికి రెండున్నర కప్పుల బెల్లం తీసుకుంటే పాకం మిగిలిపోకుండా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అంటే వెయిట్లో వచ్చేసి నాలుగు వందల యాభై గ్రాముల బెల్లం, అంటే ఐదు వందల గ్రాముల పిండి తీసుకుంటే యాభై గ్రాములు తక్కువగా, అంటే నాలుగు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకోవాలన్నమాట. అప్పుడే పాకం మిగిలిపోకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక అరకప్పు నీళ్లు, నాలుగు యాలకుల్ని అలా దంచేసి వేసేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ మీద బెల్లాన్ని బాగా కరిగిపోనివ్వండి. పాకం త్వరగానే వచ్చేస్తుందండి. ఒక ఏడెనిమిది నిమిషాలకి పాకం ఇలా కొద్దిగా నీళ్ళలో వేసి చూడండి. చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండ కట్టాలన్నమాట. ఉండ కూడా కొంచెం మెత్తగానే ఉండాలండి. మరి అరిసెల పాకంలాగా ముదురు పాకం అయితే తీయకూడదు. దీన్నే బూరెల పాకం అని కూడా అంటారు. అంటే కొబ్బరి బూరెలు చేయడానికి కూడా ఇదే పాకం తీస్తారు. ఈ పాకం వస్తే చాలు. ఇంకా స్టవ్ ఆపేసి వేయించుకున్న కొమ్ముల్ని వేసేసి వెంటనే బాగా కలిపేసేయండి. స్పీడ్గా కలపలేదంటే పాకం ఆరిపోతూ ఉంటుంది. సో మొత్తం బాగా కలిపేసి దించి వీటిని పూర్తిగా ఆరిపోనివ్వండి. వెంటనే అంటే ఒక రెండు మూడు నిమిషాలకే పాకం మొత్తం ఆరిపోయి ఇలా డ్రైగా అయిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇవి ఒకదానికొకటి స్టిక్ అయి ఉంటాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా ఇలా విడదీసేసేయండి. చూడండి, పాకం అసలు ఏం మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయింది. కొమ్ములన్నిటికీ కూడా తీసుకున్న క్వాంటిటీలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. సో ఈ కొలతల ప్రకారం మీకు కేజీ కావాలంటే కేజీ, రెండు కేజీలు కావాలంటే రెండు కేజీలు, అలా ఇంగ్రీడియంట్స్ని డబుల్ చేసుకొని చేసుకోవడమే అనమాట. ఇంతేనండి, క్రిస్పీగా క్రంచీగా bellam kommulu ready అయిపోయినాయి. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెల రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.